నాడే మా నాయన గారికి కావలసినంత విశ్రాంతి కలిగించినానయ్యా.
చిన్ననడా? అంత చిన్నతనంలోనే అంతటి జ్ఞానం ఎలా తిన్నది మిత్రమా?
మిత్రమా, అందులో ఉన్న చమత్కారము వైభవము.
ఓహో, అది ఏమిటో కాస్త విన్నవించుకుంటే మేము కూడా తెలుసుకుంటాం.
ఆయన స్వయంగా ఆయన పొడుగులు పట్టుకొచ్చి స్వయముగా పొడుగు చేసుకున్న అవస్థ నివారించినాను.
ఆ
కొల్లాయి బిడ్డలు గోచులు తెచ్చుకొని పూట పూటకు వారిని కూలిని శ్రమ కలిగించినాను.
అమ్మయ్యో, ఆ నాన్న ఏమైనా మిగిల్చితివా, లేకుంటే తండ్రి గారికి దిగంబర స్వామిగా చేసి విడిచితివా?
పంచాంగములు చించి పంచాంగములు చించి గాలిపుటములు కట్టి రోజు ముహూర్తములు పెట్టి బాధ నివారించినానయ్యా.
ఆ ఎంత మంచి సేవ చేసితే మిత్రమా తల్లి.
సరే కాని మిత్రమా,
ఆ
వలవలందిని మరిగి దుర్విటుడు తనదు ధర్మపత్నిని రోయు విధంగా సతతముగా మిత్రమా సతతముగా మన పురాణ ప్రమేయమే మరతువేమో. విధముల మన పురాణ గోష్ఠికి ఎన్నడూ భంగము రానివ్వు కదా.
అమ్మయ్యా, గుండె దిగజారి అంత పని చేసావు కదయ్యా. ఏముంది, వెలవెలందిని మరి దుర్విటుడు తనకు ధర్మపత్ని రోయి విధముగాను శుభమంటూ కార్యస్థానం వెళ్లే ముందు అశుభకరంగా మాట్లాడుతున్నాడు అనుకుంటుంది మిత్రమా. అవును, ఈ అశుభకరమైన మాట నేడు నీ నోటి గుండా వినవలసి వచ్చినది.
ముందు జాగ్రత్త మిత్రమా,
సరే, ఎన్ని కార్యభారముల మీద పడ్డను మన గోష్ఠికి ఎన్నడూ భంగము కలగని మిత్రమా.
అది నేనయ్యా నాకు కావలసినది.
చెప్తా విను.
కుమ్మర పురుగు కుంచమున గృమ్మడుచు మలినంబు ఏలా లేసోము అంటకు నచను చార్పులా లౌకిక వృత్తులందు నిత్యము చరించుతుండువా.
అవసర ప్రమోచకంగా కాదే వివేకమనంగా మిత్రమా. మిత్రమా, మనం ఈ గోష్ఠిని రాత్రులకు మార్చుకున్నాం.
అట్లయినా మరీ సంతోషమయ్యా.
ప్రేక్షకు దేవుళ్ళకి నమస్కారం చేసి విన్నవించుకున్న మాట. మీరు నాటకాలు ఎన్నో చూసి ఉంటారు. హరిశ్చంద్ర నాటకము సత్య సందేశాన్ని గురించి, అది కరుణరసం. కురుక్షేత్రము దాయాదుల పతనము అంటే రాజకీయం. శ్రీకృష్ణ తులాభారము భక్తి సందేశం. కానీ ఈ చింతామణి నాటకము నవరస భరితమైనటువంటిది. ముఖ్యంగా యవ్వనులు చూడవలసినటువంటి నాటకం ఇది. ఎందుకంటే భార్యాభర్తల అనురాగము, తండ్రి కొడుకుల ప్రేమ, అభిమానము, వాత్సల్యము, స్నేహితుల యొక్క మమకారము. అదేవిధంగా పండితుడు అతి నిష్ఠాగరిష్ఠుడైన బిల్వమంగళుడు స్నేహితుని మాటలు విని, అంటే చెడు స్నేహం ఎటువంటిది అన్న అంశం కూడా ఇందులో ప్రధాన అంశం. ఆ చెడు సాహసంతో అంత మంచి బిల్వమంగళుడు వేశ్యలోనుడై సర్వనాశనం అయిపోతాడు. కనుక ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ నాటకాన్ని చివరి దాకా చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను మా గురువు గారు బిసి కృష్ణ గారు ఈ రోజే స్వర్గస్థులైనారు. వారికి ప్రతి ఒక్కరు కూడా మనశ్శాంతి, వాళ్ళ ఆత్మకు శాంతి కలిగిందని ప్రతి ఒక్కరు ప్రార్థించాలి. నాది కర్నూలు జిల్లా పత్తికొండ మండలము. నా పేరు విష్ణుకుమార్ అండి. కనుక ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ నాటకాన్ని చివరి దాకా చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.